స్టార్ చిరంజీవి నటించిన మన శంకర వరప్రసాద్ సినిమా జనవరి పన్నెండవ తేదీ విడుదలవుతున్న సందర్భంగా నెల్లూరులో సుమారు నాలుగు వందల మంది అభిమానులు ఆటోలతో వినూత్నంగా ర్యాలీ నిర్వహించారు. మెగాస్టార్ చిరంజీవి కుమార్తె నిర్మాతగా వ్యవహరిస్తూ మన శంకర వరప్రసాద్ సినిమా ఘన విజయం సాధించి విజయోత్సవ వేడుకలు నెల్లూరులోనే జరుపుకోవాలని ఆకాంక్షించారు. సంక్రాంతి కానుకగా ఈ సినిమాను ఆదరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కొట్టే వెంకటేశ్వర్లు, నెల్లూరు డిస్ట్రిబ్యూటర్ హరి, కారంపూడి కృష్ణారెడ్డి, రవి, సురేష్, కిషోర్, ప్రసాద్, హరి, విష్ణు, కస్తూరి, ప్రశాంత్, రమేష్, చిరంజీవి అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సినీ ప్రపంచంలో ఒక మెగాస్టార్ గా ఎదిగి రేపు సంక్రాంతి పండక్కి పన్నెండవ తేదీ, సంక్రాంతి పండగకి ముందుగా పన్నెండవ తేదీ మనశంకర్ వరప్రసాద్ అనే సినిమాతో మెగాస్టార్ చిరంజీవి గారు మన ముందుకు రాబోతున్నారు. ఆ చిత్రం విజయవంతం సాధించి ఇక్కడ నెల్లూరు జిల్లాలో డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నటువంటి హరి గారికి వారి యొక్క యూనిట్ మొత్తానికి మంచి ఆదాయాలు వచ్చి ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అవ్వాలా. అదే విధంగా మా చిరంజీవి గారి కూతురు సుస్మిత గారు ఈరోజు నిర్మాతగా సినీ రంగంలో రావడం జరిగింది. ఆమె చెయ్యి కూడా మంచి విజయవంతం సాధించి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు యావత్ భారతదేశంలో ఉండే మెగా అభిమానులు అందరూ ఈ యొక్క సినిమాను చూసి విజయవంతం చేసి అందరికీ అలరించాలని చెప్పి నెల్లూరు జిల్లా చిరంజీవి తరపున మేమందరం కోరుకుంటున్నాం. జై హింద్, జై చిరంజీవి.
ఈ ఇరవై ఇరవై ఆరు సంవత్సరానికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసి అభిమానులందరం కూడా రాబోయే చిత్రం ఘన విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పూజగా నెల్లూరు జిల్లాలో రాష్ట్రంలో ఎక్కడ జరగని విధంగా ఒక మంచి కార్యక్రమాన్ని నిర్వహించేందుకు మెగా అభిమానులందరం కూడా పూర్తి సహాయ సహకారాలు అందిస్తాం. జిల్లా వ్యాప్తంగా ఈ ఈ సినిమాకి సంబంధించి ప్రమోషన్స్ కార్యక్రమాల్లో విరివిగా పాల్గొంటామని తెలియజేసుకుంటున్నాం. జై చిరంజీవ.
అందరికీ తెలుసు, నిన్న సాయంత్రం రిలీజ్ చేసిన ట్రైలర్తో మళ్ళీ మెగాస్టార్ చిరంజీవి గారిని ఇరవై సంవత్సరాలు ముందు చూసినట్టుంది అంటున్నారు అందరూ. కానీ ఆయనని ఇరవై సంవత్సరాలు ముందు చూసినట్టు కాదు, ఈ సినిమా రిలీజ్ తర్వాత మనల్ని ట్వంటీ ఇయర్స్ బ్యాక్ తీసుకెళ్తారు ఆయన. అంత గొప్పగా వచ్చింది సినిమా. ఖచ్చితంగా ఈ సినిమా పెద్ద విజయం సాధిస్తుంది. అలాగే సినిమా రిలీజ్ ముందు కొన్ని కార్యక్రమాలు చేయటంలో ఫ్యాన్స్ ఎప్పుడు ముందుంటారు. అలాంటి విషయాల్లో చిరంజీవి ఫ్యాన్స్ ఎప్పుడు ఎంతో ఉత్సాహంగా ఉంటారు. స్పెషల్గా మా ఆఫీస్కి చిరంజీవి ఫ్యాన్స్తో ఉన్న అనుబంధం చాలా ప్రత్యేకమైంది. ఎందుకంటే వీళ్ళు ఎవరు కూడా మాకు ఒక అభిమానులు, డిస్ట్రిబ్యూటర్లు అన్న లాగా కాకుండా సొంత ఫ్రెండ్స్ లాగా, సొంత ఫ్యామిలీ మెంబర్స్ లాగా మేము సెలబ్రేట్ చేసుకుంటాం. ఈ సినిమాని చిరంజీవి యువత ముందుకు వచ్చి ఇలా ఇలాంటి ఒక ప్రమోషనల్ కార్యక్రమం ఈ విఆర్సీ గ్రౌండ్లో ఇంత భారీ ఎత్తున చేయటం చాలా సంతోషాన్ని ఇస్తుంది. అలాగే పేరు పేరున వాళ్ళందరికీ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క చిరంజీవి అభిమానికి మరియు ఆటో సోదరులందరికీ నా ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా వీళ్ళు నిర్వహించినందుకు చాలా చాలా thanks. ఖచ్చితంగా ఈ సినిమా జనవరి పన్నెండు, ఒక రోజు ముందుగానే జనవరి పదకొండు ఈవినింగ్ షోలతో, ప్రీమియర్ షోలతో స్టార్ట్ అవబోతుంది. ఆ రోజు థియేటర్లో మళ్ళీ మనకి ఒక కొత్త ఉత్సాహం, ఓన్లీ అభిమానులకే కాదు, ఈ చిత్రం కుటుంబ ప్రేక్షకులకు కానీ, పిల్లలకు కానీ, యువతకు కానీ, అందరికీ. అనిల్ రావిపూడి సినిమాలు ఎలా ఉంటాయో మీకు తెలుసు, చిరంజీవి గారి సినిమాలు ఎలా ఉంటాయో మీకు తెలుసు. వాళ్ళిద్దరూ కలిసి వస్తే ఎలా ఉంటుందనేది మీరు రేపు ఆగస్టు పదకొండున విట్నెస్ చేయబోతున్నారు. ఈ సినిమా ఖచ్చితంగా ఘన విజయం సాధిస్తుంది. ఈ సినిమా రిలీజ్ తర్వాత మన డైరెక్ట్.